Hi friends, welcome to my channel Anushiva two six seven one. Friends, మనం ఈరోజు చిక్కుడుగాయ చికెన్ కర్రీ చేసుకుందాం. అది ఎలా చేయాలో ఫుల్ వీడియో చూపిస్తాను, వెళ్దాం ప్రాసెస్లోకి. ముందుగా కడాయి పెట్టుకొని అందులో ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ అయ్యాక ఒక రెండు ఆనియన్స్, ఒక టెన్ మిర్చి కట్ చేసి వేసుకుందాం. ఈ విధంగా onions light golden brown colour వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చినాక ఇందులో నేను హాఫ్ కేజీ చిక్కుడుగాయ గింజలు వేసుకున్నా ఫ్రెండ్స్. చిక్కుడు గింజలు హాఫ్ కేజీ వేసుకున్నాను. ఇందులో ఒక త్రీ స్పూన్స్ సాల్ట్ వేసుకుంటాను ఫ్రెండ్స్. నేను వన్ కేజీ చికెన్ తీసుకుంటాను కాబట్టి త్రీ స్పూన్స్ సాల్ట్ తీసుకుంటాను. మీరు రుచికి తగ్గట్టు వేసుకోండి. వీటిని కొద్దిసేపు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి చిక్కుడుకాయను. ఫ్రెండ్స్ చూడండి, ఈ కలర్కి వచ్చాక ఫ్రై అయ్యాక ఇందులో వన్ కేజీ చికెన్ చక్కగా క్లీన్ చేసి పెట్టుకున్న బాపది ఇందులో వేసుకోవాలి ఫ్రెండ్స్. చికెన్ని చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు చికెన్ను చక్కగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లోనే. ఇలా ఫ్రై చేయడం వల్ల చికెన్ పీస్ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడు రొటీన్ చికెన్ కర్రీ కాకుండా ఇలా చిక్కుడు గింజలతో చికెన్ కర్రీ ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. టేస్ట్ మాత్రం మీరు ఒకసారి తిన్నారంటే మరీ మరీ చేసుకుంటారు, అంత బాగుంటుంది టేస్ట్. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఫ్రై అయిపోయి అయిపోయాక ఇందులో ఒక వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఒక వన్ స్పూన్ పసుపు కూడా వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వీటిని చక్కగా ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో ఒక పావు కిలో టమాటా వేసుకోవాలి ఫ్రెండ్స్. టమాటా వేయడం వల్ల కర్రీ అనేది ఇంకింత టేస్ట్గా ఉంటుంది. ఇందులోనే ఒక ఫోర్ స్పూన్స్ కారం పొడి కూడా వేసుకుందాం. వన్ కేజీ చికెన్కి హాఫ్ కేజీ చిక్కుడు గింజలకి ఫోర్ స్పూన్స్ కారం పొడి పర్ఫెక్ట్గా సరిపోద్ది ఫ్రెండ్స్. వీటిని చక్కగా ఈ విధంగా ఫ్రై చేసుకుందాం. ఒక ఐదు నిమిషాలు ఈ విధంగా కలుపుకొని ఈ విధంగా మూత పెట్టుకొని టమాటాను గ్యాస్ సిమ్లో పెట్టుకొని టమాటా మగ్గించుకోవాలి ఫ్రెండ్స్. కొద్దిసేపు టమాటా మెత్తగా అయ్యే వరకు మగ్గించుకుందాం. ఒకసారి కర్రీ చూసుకుందాం ఫ్రెండ్స్. ఒకసారి ఇలా కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో కొన్ని వాటర్ తీసుకుందాం. ఒక హాఫ్ లీటర్ వాటర్ యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మీకు అవసరం ఎసరు అవసరం లేదు, సూప్ అవసరం లేదు అని అనుకున్న వాళ్ళైతే వాటర్ తీసుకోవాల్సిన అవసరం లేదు, దగ్గరికి ఇలా చేసుకోవచ్చు ఫ్రై లాగా. నేను ఒక వన్ స్పూన్ ధనియాలు గరం మసాలా యాడ్ చేసిన పాపది మసాలా వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా కలుపుకున్నాక వాటర్ యాడ్ చేద్దాం. నేను ఒక హాఫ్ లీటర్ వాటర్ తీసుకున్నా ఫ్రెండ్స్. ఇలా వాటర్ వేసుకొని ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. గ్యాస్ హైలో పెట్టుకొని మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఒకసారి కర్రీ చూసుకుందాం. చూడండి, కర్రీ దగ్గరకు అయ్యింది. ఇప్పుడు ఇందులో కొద్దిగంత కొత్తిమీర వేసుకుందాం. వేసుకొని ఒక్కసారి కలుపుకుందాం. ఫ్రెండ్స్, నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye friends.